అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు శుక్రవారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. మనం ఆడవాళ్ళం అంతా కూడా శుక్రవారం రోజున పూజ చేసుకుంటాం. ఆ లక్ష్మీదేవి తల్లి మన ఇంట్లోకి ప్రవేశించాలని అనేక రకాలుగా మొక్కుకుంటాము, పూజలు చేసుకుంటాము కదా. అలాగే నేను ఈరోజు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని పూజ చేసుకున్నానండి. భగవంతుడికి అలాగే తల్లికి ఇలా మల్లెపూలు తీసుకొచ్చుకున్నాను. మల్లెపూలు తీసుకొచ్చి మల్లెపూలు మాల కట్టుకున్నానండి. తల్లికి మెడలో అలంకరింపజేసుకున్నాను. అలాగే పార్వతీ పరమేశ్వరులకు కూడా ఇలా మల్లెమాలను అలంకరించేసుకున్నానండి. దేవేరులందరికీ కూడా మల్లెపూలతో ఇలా పూజ చేసుకుని దేదీప్యమానంగా దీపపు కాంతుల్లో విరాజిల్లుతుందంటే దేవతలంతా మనకి ఆడవాళ్ళకి ఎంతో సంతోషం కదండి. ఇంట్లో గంట అనేది, ధూపం అనేది, దీపం అనేది వెలుగుతూ ఉంటే నిత్యం కూడా ఆ ఇల్లు ఎంతో కళకళలాడుతూ ఎంతో వైభోగంగా ఉంటారని నా అభిప్రాయం అండి. మనం ముఖ్యంగా మనం ఆడవాళ్ళమంతా కూడా ఆ తల్లిని పసుపు కుంకాలు మాకు సమర్పించమని, ప్రసాదించమని వేడుకుంటాం కదండి. అలాగే నేను కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి శుక్రవారం రోజున. ఒక గంట సేపు అయినా సరే, ఒక అరగంట అయినా సరే రోజు మొత్తం మీద ఇలా పూజ చేసుకుంటే మనకెంతో సంతోషం కదండి. ఆ రోజంతా కూడాను ఆనందంగా దేవతలంతా కొలువై ఉంటారండి. ఎండలు విపరీతంగా ఉన్నాయండి. త్వర త్వరగా పనులన్నీ ముగించేసుకొని భగవంతుడికి పూజది కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసుకొని చక్కగా భగవంతుడి దీపారాధన అంతా ముగించేసుకొని ఇక వంట వార్పు చేసుకున్నానండి. ఈరోజు పప్పు చెక్క తయారు చేస్తున్నానండి. మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చక్కగా తయారు చేసేవాళ్ళు. మాకు వచ్చేసేసి పొలాలు ఉండేయండి, వేరుశనగ పంట పొలాలు. అమ్మమ్మ, అమ్మ వాళ్ళు ఇలా తయారు చేసేవాళ్ళు అండి.
హాయ్ అండి, ఈరోజు పప్పు చెక్క తయారు చేసుకుందామండి. పల్లీ చెక్క అనమాట, వేరుశనగ గుళ్ళ పప్పు చెక్క అనమాట తయారు చేసుకుందాము. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు, పల్లీలు ఈ కొలతలతోటి చక్కగా తయారు చేసుకుందాము. చిన్నప్పుడు మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళు చక్కగా తయారు చేసేవాళ్ళు, పీటకు పోసేవాళ్ళు అండి. ఇదిగోండి ఈ బౌల్ కొలత తీసుకుంటున్నాను.
ఇదిగోండి కరెక్ట్గా ఈ బౌలు. గ్యాస్ వెలిగించుకున్నానండి. ఇండాలియన్ బండి పెట్టుకున్నాను చక్కగా. బౌలు ఇదిగోండి కరెక్ట్గా బౌలున్నర తీసుకున్నానండి. 2 సార్లుగా చక్కగా వేయించుకోండి. దాదాపు ఒక్కొక్క పావు గంట పడుతుంది, ఎందుకంటే మరీ ఎక్కువగా ఉన్నాయని తీస్తున్నానండి. నిదానంగా చక్కగా ఒక్కొక్కటి పావు గంట దాదాపు పడుతుంది. నిదానంగా వేయించుకుందామని చెప్పేసి తీసానండి. మంచిగా ఇవి మంచిగా గెంట అనేది ఆపకుండా చక్కగా సిమ్లో పెట్టేసుకొని నీట్గా పావు గంట దాదాపు వేయించుకున్న తర్వాత మంచిగా ఉండాలండి. పప్పు అనేది త్వరగా హై మీద పెట్టేసుకొని మాడిపోయేటట్లుగా గింజంతా కూడా లోపలంతా కూడా చక్కగా వేగాలన్నమాట వేరుశనగలు. అప్పుడు పప్పు చెక్క అనేది చక్కగా రుచిగా అద్భుతంగా బాగుంటుంది, అమృతంగా. చిన్నప్పుడు అమ్మ అమ్మమ్మ వాళ్ళు చక్కగా కేజీలు కేజీలు వేరుశనగ పంట ఉండేదండి. ఆ పంట వచ్చేది, అవన్నీ సన్న గింజలు ఏరేవాళ్ళు. ఆ సన్న గింజ అంతా కూడా వేరుశనగ నూనె పట్టించేవాళ్ళు గానుగ దగ్గర. ఈ లావు ఇవన్నీ కూడా విత్తనాలు ఇక అమ్మేటప్పుడు చెందేటప్పుడు చేసేటప్పుడు ఇక చెక్క బాగా మానెడు గింజలు, అడ్డెడు గింజలు, అడ్డెడంటే 2 మానకలండి. మానకంటే ఎన్ని కేజీలు సుమారు?
2 కేజీలు.
2 కేజీలు, 4 కేజీలు అడ్డెడు అంటాం. 4 కేజీలు దాదాపు అట్లాగా చేసేసి పెద్ద పీట ఉండేదండి నాన్నగారిది, టేక పీట. ఆ పీట మీద నెయ్యి రాసేసి చక్కగా పోసేసేది అనమాట. అమ్మమ్మ కానీ అమ్మ వాళ్ళు కానీ అలా తయారు చేసేవాళ్ళు అనమాట. పప్పు ఉండలు కానీ పప్పు చెక్కేనండి, పప్పు ఉండల కన్నా కూడా పప్పు చెక్కే చక్కగా తయారు చేసేవాళ్ళు అనమాట. మనకి పంట ఉండేదండి అప్పుడు, రెండో పంట కింద దాళవ పంట, పునాస పంట అని వేరుశనగ పంట ఉండేది బాగా. చక్కగా కొంచెం తగ్గించుకొని ఇలా ఓ పావు గంట సేపు చక్కగా వేయించుకున్నాం. బౌలున్నర పోసుకున్నాను. ఇది వచ్చేసేమో బౌల్ అండి, బెల్లం వచ్చేసి కరెక్ట్గా బౌల్. ఈ కొలతలతోటి మనం చక్కగా పల్లీ చెక్క తయారు చేసుకున్నాం. ఇదిగోండి చూసారా, బౌలున్నారేమో పల్లీలు. కొలతలు మంచిగా చక్కగా ఉంటే మనకి ఈ చెక్క అనేది మంచిగా రెడీ అవుతుంది. క్రిస్పీగా క్రంచీగా కరకరలాడుతూ ఉంటుంది, నిల్వ ఉంటుంది అనమాట. నెల రోజుల వరకు అయినా కూడా మనం తయారు చేసుకునే విధానంలోనే ఉంటుందండి. బలం అండి, కాల్షియం మెయిన్. బెల్లమును ఇది కదా వేరుశెనగ గుళ్ళు కదా మెయిన్ బలం అన్నమాట. వెనకటి రోజుల్లో ఎండు కొబ్బరి, బెల్లం, వేరుశెనగ విత్తనాలు పెట్టేవాళ్ళు అనమాట వ్యవసాయం చేసుకునే వాళ్ళకి చక్కగా.
బలం అని, పుష్టి అని, ఎముకల పుష్టి బలం అని. ఇవి చక్కగా వేగిన తర్వాత నేను చూపిస్తానండి, సరేనా? బాగా పావు గంట సేపు వేయించుకోవాలి. ఇదిగోండి చక్కగా వేయించాను. ఇక వేయించిన తర్వాత వీటన్నిటిని పొట్టు శుభ్రంగా నీట్గా పొట్టు లేకుండా తయారు చేసుకుందాం, ఓకేనా? నీట్గా పొట్టు లేకుండా తయారు చేసుకుందాం. ఇదిగోండి గ్యాస్ వెలిగించుకున్నాను. ఇదిగోండి పప్పు చక్కగా మొత్తం కూడా పొట్టు పోయేటట్లుగా చేసుకున్నాను, చెరిగి పెట్టేసుకున్నాను. ఈ బేడలు వచ్చేటట్లుగా తయారు చేసి పెట్టేసుకున్నాను. ఈ బాండి పెట్టుకున్నానండి. మనకి ఇండాలియన్ బండి అయితే మందంగా మంచిగా ఉంటుంది మనం పాకానికి కూడా. ఇదిగోండి బౌల్ వేసుకున్నాను. దీంట్లో ఇక ఏమీ వాటర్ వద్దండి, వాటర్ లేకుండా చక్కగా ఈ విధంగా మనం కలుపుకోవటమే, వాటర్ ఏమి వద్దండి. ఆర్గానిక్ బెల్లమేనండి, మనకి దీంట్లో ఏమి నలకలు అవి ఏమి ఉండవు. చక్కగా ఇలా చేసేసుకోండి. ఇదిగోండి గ్యాస్ ఫ్లేమ్ ఈ విధంగా ఉంటే ఇదే జారైపోతూ ఉంటుందండి. దాంట్లో నీరు వచ్చేసేసి అదే కరిగిపోతుంది అనమాట. మనం నీరు పోయిన అవసరం లేదండి, చక్కగా అదే కరిగిపోతుంది. పాకం ముదురు పాకం పట్టేసుకున్నాము. మొత్తం జారవుతుంది, కరిగిపోతూ ఉంటుంది. కరిగిపోయినాక మళ్ళీ నీరు ఊరుతుందండి. ఇంకప్పుడు మనం ప్రాసెస్ తయారు చేసుకుందాం ముదురు పాకం వచ్చేది. ఇదిగోండి చక్కగా ఇలా వచ్చేస్తుంది. బాగా సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి. ఇంకా గట్టిగా రావాలండి, ఇంకొంచెం గట్టిగా రావాలి. ఇట్లాగంటే మెత్తగా కాకుండా ఇరగాలన్నమాట, ఇరిగితే బాగా వస్తుంది. పాకం అనేది గట్టిగా ఉంటే, ముదురు పాకం అనేది ఉంటేనండి ముక్క అనేది గట్టిగా క్రంచి కరకరలాడుతూ ఉంటుందండి, నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. మన పప్పు చెక్క అంటే కరకరలాడుతూ ఉండాలి కదా, మనం కొరుక్కొని తింటుంటే పాకం అనేది పళ్ళకి చక్కగా వస్తూ ఉండాలి కదా. కొంచెం వాటర్ అట్లా తీసేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచుకోండి.
ఇదిగోండి, ఇట్లా రాకూడదండి, రాకూడదు. ఇది కొంచెం ముదురు పాకం ఉండాలి. ఇంకొక నిమిషం. ఇంకొంచెం రావాలండి, ఇంకొంచెం టంగున అనాలండి బాగా. ఇంకొంచెం ఉండాలండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా తునగాలి. ఓకేనా? ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. తర్వాత ఇది మెయిన్ తినే సోడా, బేకింగ్ సోడా వేసుకుందాం. మెయిన్ ప్రాసెస్ అండి అది. ఎందుకంటే మనకి క్రంచీగా బాగా కరకరలాడుతూ వస్తుంది అనమాట. ఇదిగోండి, నెయ్యి పోసుకోవాలి. గ్యాస్ కట్టేసేసుకోండి. ఇవి కూడా పోసుకో. ఈ విధంగా మొత్తం చక్కగా ఇలా తిప్పేసుకోండి. ఇదిగోండి, చక్కగా ఇలా అనుకున్న తర్వాత దీన్ని అందరినీ నెయ్యి రాసి పెట్టుకున్నానండి ప్లేట్కి. విధంగా వేసేస్తాను. ఇదిగో దీనికి నూనె రాసి నెయ్యి రాసి పెట్టుకున్నానండి. చక్కగా ఇలా ఇదిగోండి చక్కగా ఇప్పుడు మనము చాకుతోటి చేసుకున్నాం అనుకోండి, చిక్కీలు అనేవి ఆరాక చక్కగా అయ్యే వస్తాయి అన్నమాట. ఇక దీన్ని 3 గంటల సేపు ఆరనిచ్చండి. ఆరిపోయిన తర్వాత నీట్గా చక్కగా మంచిగా చెక్క అనేది వస్తుంది. ఓకేనా? ఇదిగోండి చెక్క 3 గంటల సేపు ఆరనిచ్చాను, చక్కగా చల్లారిపోయింది. ఇదిగోండి చక్కగా ఎలా వచ్చేసింది చూసారా? అంతేనండి. అంటే ఇలా మొత్తం కూడా ఇలా పీసులు చేసేసుకొని చక్కగా ఇలా చేసుకోవచ్చు. చూసారా చక్కగా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
టేస్ట్ చేయాలంటే తినాల్సిందే కదా.
పల్లీ చెక్క
పల్లీలండి, ఆర్గానిక్ బెల్లం, నెయ్యితోటి. చూడటానికి కొంచెం నలుపు రంగులో ఉందనే కానీ బ్రహ్మాండం ఉండదని తింటే ఒక పక్క పెట్టాల్సిందండి. పెద్ద మధ్యలో పెడితే పళ్ళు పోతాయి.
ఎందుకు బాగా మంచిగా
పాకం ముద్దురు పాకం కదండి, కరకరలాడితే బాగుంది,
చక్కగా
బాగుందండి. చెయ్యి తెచ్చుకొని చేసుకుంటే అందరూ తినచ్చు శుభ్రంగా ఇంట్లో. బయట ఒకటి 10 రూపాయలు అంత ఉంటుంది చిక్కి ముక్క.
అవును అవును.
బాగుందండి.
పప్పు చెక్క ఫస్ట్ నుంచి మనకు అలవాటుగా తయారు చేసుకుంటాం. చిన్నప్పుడు అమ్మ అమ్మమ్మ వాళ్ళు బాగా తయారు చేసేవాళ్ళు, నాకు తక్కువేలే, ఇప్పుడు చూసి నేర్చుకున్నాను.
నెంబర్ 1.
కొనుక్కొచ్చేవాళ్ళు మీరు పప్పుండలు, ఎక్కువగా పప్పుండలు కొనుక్కొచ్చేవాళ్ళు.
మాది వేరుశనగ పండేది, ఆ యత్నాలు చేసేవాళ్ళు మా అమ్మలు.
అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేశారు. ఇప్పుడు మధ్యలో మనకి పప్పుండలు కొనుక్కొచ్చేవాళ్ళు, మీరు ప్యాకెట్లు కొనుక్కొచ్చేవాళ్ళు పప్పుండలు.
మనం కొనుక్కొచ్చుకున్నాం. అవును
ఇప్పుడు నేను తయారు చేయటం నేర్చుకుని చేశాను అన్నమాట.
అవును, పెట్టుకుందాం భర్తకి పిల్లలకని చేస్తున్నావు ఇప్పుడు.
మరి అంతే కదా.
బాగుందండి బ్రహ్మాండం.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఓకే, బాగుంది కదా, చాలు. బాగొచ్చిందండి పప్పు చెక్క, చక్కగా బాగొచ్చింది. ఇదిగోండి పల్లీ చెక్క, పప్పు చెక్క. పప్పు చెక్క అంటే ఇలా కరకరలాడుతూ క్రంచీగా టేస్ట్ అమృతం, అదుర్స్ అనమాట. బెల్లం పాకం, ఇది కూడా ఆర్గానిక్ బెల్లంతో తయారు చేశానండి. అందుకే చెక్క అనేది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది. ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్తీ ఫుడ్ కదా. ఈ టిప్స్తో కనుక పాటిస్తే ముదురు పాకంతో చెక్క అనేది, పప్పు చెక్క అనేది చక్కగా నెల రోజులైనా పప్పు డబ్బా పెట్టేసుకొని చేసుకుంటే నెల రోజుల వరకైనా ఉంటుందండి నిల్వ. బాగుందండి. పాకం కూడా పళ్ళకు అతుక్కోకుండా కరెక్ట్ పాకం, సూపర్ హెల్తీ ఫుడ్, ఆరోగ్యం సూపర్. మీరు కూడా తయారు చేసుకొని తినండి, ఓకేనా? ఇదిగోండి మాకు లంచ్లోకి వచ్చేసరికి మునక్కాయ టమాటా కూర అండి. మునక్కాయలు బాగా దొరుకుతున్నాయి మనకి, తెలిసిన వాళ్ళు బంధువులు ఇస్తున్నారు. మునక్కాయ టమాటా గుజ్జుగా ఇలా తయారు చేశాను, గుజ్జు కూర. చూసారా, ఇలా గుత్తగా చక్కగా గుజ్జుగా తయారు చేసుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. నెయ్యి వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అమృతం అండి, మన భూలోకానికి ఇచ్చిన భగవంతుడు నెయ్యి అమృతం. చక్కగా అలా ఇగోండి ఎగ్స్ కూడా బాయిల్ చేసి కొంచెం నూనెలో అలా అలా చేశాను అనమాట. 2 ఎగ్స్ మా వారికి నాకే కదండి. ఇది ఈరోజు మా లంచ్ అన్నమాట. అంత చుట్టూ వాళ్ళు కాలుతున్నాయి
పోయగానే కాలుతాయి.
అసలుకి, మలమల మాడిపోతున్నాయి అసలు.
ఇది గుడ్. ఒకసేపు ఉంటే కానీ అప్పుడు అది పీల్చుకొని వేడి తగ్గిద్ది. నీళ్ళు చల్లగానే లోపల వేడంతా బయటపడిద్ది.
రోహిణి కార్తె ప్రభావం చూడండి. ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారు.
ఏమో ఆక్వాగార్డ్ వేస్ట్ వాటర్ అండి, ఇప్పుడు కొట్టాను. ఏమో మంచినీళ్ళు అనమాట. అది కొంచెం
మంచినీళ్ళు మంచినీళ్ళు ఏడికి కొడుతున్నావు?
మొక్కలకి మొక్కలకి
మరి మర్చిపోయి వాడికి ఇటు ఇటు వాడు కొడతామేమో.
ఇలా
పైన వాటి పోయి ముందు తర్వాత వెళ్తుంది కానీ.
స్నానం అట్లా చేపిస్తుంటే హాయిగా ఉంటుంది.
లక్ష రగ్జన తీసుకో, లక్ష రగ్జన తీసుకో, స్నానం చేపిద్ది కానీ.
హాయిగా మొక్కల్ని లక్స్లు రెక్సోనాలు పెట్టి కడగరు, వాటికి నీళ్ళే ప్రాణం. హాయిగా నెక్స్ట్ ఇటు వడగాలి పడుతుంది.
సరిపడుతుందిలే.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. ఎదుగుదలను నిరోధించే ప్రతికూల పరిస్థితుల మధ్యలో వికసించి పెంపొందడమే జీవితం. ఎదుగుదలను నిరోధించే అంటే మంచి లక్షణాలు, మంచి నడవడిక, మంచి క్రమశిక్షణతోటి, మంచి పేరు ప్రతిష్టలతోటి ఎదుగుదల నిరోధించే అలా ఉన్న వాళ్ళని నిరోధించే ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు కాకుండా ప్రతికూల పరిస్థితులను మధ్యలో వికసించి పెంపొందించడమే జీవితం అండి. ఆ విధంగా ప్రతికూల పరిస్థితులకు కూడా మధ్యలో వికసించి అంటే మనము వాటన్నిటినీ కూడా మనం ఎదుర్కొని వికసించటం, పువ్వు గనక పుష్పించినట్టు వికసించినట్లుగా మనం కూడా ఎదుగుదలలో చక్కగా మంచిగా ఎదిగిన తర్వాత పెంపొందించడమే జీవితం అండి. ప్రతికూల పరిస్థితులు కూడా మధ్యలో వికసించి మనం ఎన్ని అవరోధాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డుగోడలు వచ్చినా సరే మధ్యలో మనం పుష్పంలాగా వికసించి మన ఎదుగుదల మంచిగా ఎదిగిన తర్వాత పెంపొందించడమే జీవితం. చాలా చక్కగా వివరించారు వివేకానందుల వారండి. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. గాయాలు, పుండ్లునండి. ఒక్కోసారి మన శరీరానికి గాయాలు, పుండ్లు లేస్తూ ఉంటాయి, గాయాలు తగులుతూ ఉంటాయి. అలాంటప్పుడు గంట గలగరాకు రసం కానీ, అలాగే కుందేలాకు రసం కానీ అప్పుడే తెగిన గాయాలకు అద్దితే రక్తస్రావం ఆగి గాయం మానుతుందండి, త్వరగా తగ్గిపోతుంది, నయమవుతుందండి. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.